హాయ్ అండి, నమస్తే. Welcome to me food express. Adireti రుచుల్లో ఈరోజు మీకు అదిరిపోయే ఆలు టిక్కీలు చూపించేసానా. జనరల్గా బయట తింటేనండి అబ్బో ఎలా చేస్తారో ఏంటో అనుకుంటాం. ఇంట్లో కూడా చేసుకోవచ్చు ఇంత సింపుల్గా, టేస్టీగా అండ్ క్రిస్పీగా. ఫస్ట్ నేను ఒక ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ ఆలు తీసుకున్నాను. ఇది అరకిలో కాదు, పావు కిలో కాదు, నాలుగు వందల గ్రాములు మంచిగా ఉడకబెట్టాను. రెండు విజిల్స్ జస్ట్ కుక్కర్లో పెట్టేశాను. ఇదిగోండి ఉడకబెట్టేశాను. ఆ తర్వాత మెల్లగా ఈ పైన పొట్టు ఉంది చూసారా, అది గబగబా తీసేస్తున్నా. నెక్స్ట్ ఈ ఆలూని మ్యాష్ చేసుకోవటం ఒక్కటే మిగిలింది. దీన్ని మెత్తగా ఐదర్ పప్పు గుత్తి పెట్టచ్చు, లేకపోతే ఆలూని స్మాష్ చేసే ఇన్స్ట్రుమెంట్ ఉంటుంది, దాంతో ఇట్లా మ్యాష్ చేసుకొని మెత్తగా పిండి పిండి లెక్క చేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూడండి. కార్న్ఫ్లోరు, రైస్ ఫ్లోరు, అల్లం వెల్లుల్లి పేస్టు, మిరియాల పొడి, ఉప్పు, ఇంకా కారం, ధనియాల పొడి. ఇవన్నీ కూడా ఈ మ్యాష్ చేసి పెట్టుకున్న ఆలు ఉంది కదా, దాంట్లో ఫస్ట్ నేను ఒక two tablespoons of cornflour వేసేస్తున్నాను. అండ్ then ఒక్క టేబుల్ స్పూను బియ్యపిండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చి ఒక హాఫ్ టీ స్పూను, ఈ మిరియాల పొడి ఒక పావు టీ స్పూన్, ఉప్పు ఒక హాఫ్ టీ స్పూన్ మీ రుచికి తగ్గట్టు, కారం కూడా అంతే, నేనైతే హాఫ్ టీ స్పూన్ వేస్తున్నాను. ఇంకొంచెం మీకు స్పైసీగా కావాలంటే కొంచెం కారం వేసుకోవచ్చు. అండ్ లాస్ట్లీ ధనియాల పొడి ఒక పావు టీ స్పూన్, అంతే. ఇది మొత్తం ఆలూలో కలిసేటట్టు అన్నీ కలిపేసి మ్యాష్ చేయాలి ఇట్లా. ఇప్పుడు మీకు ఉండ అయింది చూసారా, దీన్ని మనం చిన్న చిన్న ఉండల కింద తీసుకొని ముందు దాన్ని మంచిగా చేత్తో ఇదిగోండి ఈ షేప్లో ఒత్తుకొని, దీని మీద ఫోర్క్ ఉంది చూసారా, మనం స్పూన్ ఫోర్క్ వేసుకొని తింటాం కదా, స్పూన్ ఫోర్క్, దాంతో ఇట్లాగా ఒక అచ్చు పడేటట్టు ఇట్లా ఒత్తండి. దీనివల్ల ఏంటంటే మనకి బయట ఇట్లాగా షేపీగా కనిపిస్తుంది చూసారా, దాన్ని మనం ఇంట్లో చేసుకోవటం అన్నమాట ఇది. సో ఇదిగోండి అన్నిటికీ ఇట్లానే అచ్చు వేసేస్తున్నాను. అండ్ మంచిగా ఒక కడాయిలో ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆయిల్ కాగింది. నేను మంచిగా ఇట్లా ప్రెస్ చేసి ఆలు టిక్కీలాగా పెట్టుకున్న అన్నిటినీ ఆయిల్లో వేసేస్తున్నాను. మునిగేటట్టు చూసి చక్కగా అటు ఇటు ఫ్రై చేస్తున్నా. మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చి ఆ క్రిస్పీ షేప్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఒక మంచి టిష్యూ పేపర్ మీద తీసి పెట్టేస్తే ఫస్ట్ ఏమాత్రం ఆయిల్ పీల్చినా కానీ అది పేపర్లోకి అయిపోతుంది. మనకి fresh and healthy snack ready అయిపోయింది. So sweet and so simple కదా, చేసేయండి మరి, ఇంకేంటి ఆలస్యం. సో దీన్ని ఏదర్ టొమాటో కెచప్తో తినచ్చు, లేకపోతే మైనీస్తో తినచ్చు. అది ఇది కాదంటే గ్రీన్ చట్నీతో కూడా చాలా బాగుంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈ అద్భుతమైన స్నాక్ చేసి వడ్డించండి. ఉండనా మరి, మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.